మీకు విషయం తెలుసా? ప్రపంచంలో 2% పీపుల్ మాత్రమే ఒకే టైంలో మల్టీ టాస్కింగ్, అంటే ఒక పని కంటే ఎక్కువ పనులు చేయగలరంట. నాకు ఈ విషయం ఎలా తెలిసిందనుకుంటున్నారా? థింక్ లైక్ ఏ మాంక్ అన్నటువంటి ఈ బుక్ జై శెట్టి రాశారు. ఈ బుక్ని 3 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. సో మీరు ఇండెక్స్లో చూసినట్టయితే తెలుస్తుంది, let go అని, గ్రో అని, గివ్ అనేసి 3 కేటగిరీస్గా మనం ఈ బుక్ని చదవచ్చు. సో ఈ బుక్లో చదువుతున్నప్పుడు నాకు ఈ ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. సో ఒక రీసెర్చ్ స్టడీ చెప్తుంది ఏంటంటే, ఈ జనరేషన్లో వాళ్ళు చాలామంది మొబైల్స్కి అడిక్టివ్ అయిపోవడంతో పాటు బుక్స్కి కూడా చాలా అడిక్టివ్ అయిపోతున్నారంట. సో బుక్ లవర్స్ హైదరాబాద్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. సో డిసెంబర్ 19వ తేదీ నుండి డిసెంబర్ 28, 29వ తేదీ వరకు కూడా మనకి book fair జరుగుతుంది. సో మీకు కావాల్సినటువంటి జోనర్స్ లైక్ లవ్ స్టోరీస్ అవ్వచ్చు, బయోపిక్స్ అవ్వచ్చు, హిస్టరీ బుక్స్ అవ్వచ్చు, అకాడమిక్ బుక్స్ అవ్వచ్చు, నవలలు, సాహిత్యాలు, ఇలా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ ఎన్నో భాషలలో అన్నీ దొరికేటువంటి ఒకే ఒక book fair ఈ book fair. సో మీరందరూ కూడా ఇందులో ఖచ్చితంగా పాల్గొనాలి, ఇలాంటి బుక్స్ ఎన్నో చదవాలి, మీ నాలెడ్జ్ని పెంచుకోవాలి, మీ లైఫ్ని మార్చుకోవాలని కోరుకుంటూ అందరినీ కూడా బుక్ ఫెయిర్కి ఇన్వైట్ చేస్తున్నాను.